హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎలక్షన్స్పై కేంద్రం షాకింగ్ ప్రకటన. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్లో ఎన్నికలు జరగడానికి అంతా సిద్ధమైనట్లు సిఈసి సంకేతాలు ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ఎన్నికల బృందం పర్యటిస్తోంది. శుక్రవారం మొదటి రోజు పద్దెనిమిది జిల్లాల్లో సమీక్షలు జరిగాయి. శనివారం నాడు ఎనిమిది జిల్లాలలో సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే సిఈసి ఏప్రిల్ నెలలోనే ఎన్నికలు ఉండబోతున్నట్లు సంకేతాలు ఇస్తున్నట్లుగా సమాచారం. ఈసీ బృందం శనివారం నాడు నంద్యాల, కర్నూలు, సత్యసాయి, అనంతపురం, ఎన్టీఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం అయ్యింది. ఈ సమావేశంలో సున్నిత ప్రాంతాలు, సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రతపై సమీక్ష నిర్వహిస్తుంది. చెక్ పోస్టులు, ఎన్నికల తనిఖీ కేంద్రాల ఏర్పాటుపై ఆరా తీస్తుంది. ఓటర్ల జాబితాలో అవకతవకలు ఎక్కువగా ఉన్న జిల్లాలపై నిరంతరం పర్యవేక్షణ పెట్టాలని కేంద్ర బృందం సిఈసికు సూచనలు ఇవ్వబోంది. శుక్రవారం నాడు జరిగిన సమావేశం అనంతరం ఓటర్ల జాబితాలో అవకతవకలను చాలా సీరియస్గా తీసుకుంటామని సిఈసి బృందం హెచ్చరికలు చేసిన సంగతి తెలిసిందే. శనివారం మధ్యాహ్నం నుంచి వివిధ శాఖల ఉన్నతాధికారులతో పాటు సిఎస్, డీజీపీలతో సిఈసి బృందం భేటీ అవ్వబోతుంది. ఇలాంటి మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.